అగ్నిగోళంగా మారిన సూర్యుడు, భారత్కు ముప్పు, ఇస్రో కీలక ప్రకటన. ఇది ఒక కరెంట్ అఫైర్లో పనిచేస్తుంది. మనం చాలా రివ్యూలు చేసామండి. సో ఇది ఒక కొత్త ప్రయత్నంగా నేను మీ ముందుకు వస్తున్నా. దయచేసి ఇలాంటి వీడియోస్ కూడా మీరు ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జీవజాతికి ప్రాణాధారమైన సూర్యుడు ప్రస్తుతం ఉగ్రరూపం దాల్చాడు. సూర్యుడి ఉపరితలంపై యాక్టివ్ రీజియన్ 14366 అనే అయస్కాంత ప్రాంతంలో వరుసగా భారీ పేలుళ్లు సంభవిస్తున్నాయి. సో ఇది లేటెస్ట్ కరెంట్ అఫైర్ అండి. ముఖ్యంగా ఫిబ్రవరి 1న సంభవించిన X8.1 తాజ్ సౌరజ్వాల సైంటిస్టులను ఆందోళన గురి చేసింది. ఇది 2026 సంవత్సరంలో అత్యంత శక్తివంతమైన పేలుడుగా నమోదైందని చెప్పేసి ఇస్రో కీలక ప్రకటన చేసింది. ఈ పేలుళ్ళ వల్ల వెలువడే విద్యుదయస్కాంత రేడియేషన్ కాంతి వేగంతో భూమి వైపు దూసుకొస్తుందని, దీని ప్రభావంతో భూమి పొరల్లోని ionosphere దెబ్బతినే అవకాశం ఉంది. దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అసలు రేడియో బ్లాక్ అవుట్ అంటే ఏంటి, భారత్పై ప్రభావం ఎంత ఉంటుంది అనే దాని గురించి మనం మాట్లాడుకుంటే, సౌర జ్వాలల ప్రభావం వల్ల భూమిపై రేడియో బ్లాక్ అవుట్ సంభవించే ప్రమాదం ఉందని ఇస్రో ఆల్రెడీ హెచ్చరించింది. అంటే మనం నిత్యం వాడే హై ఫ్రీక్వెన్సీ రేడియో కమ్యూనికేషన్లో తాత్కాలికంగా నిలిచిపోవచ్చు. దీనివల్ల విమానయాన రంగంలో కమ్యూనికేషన్ ఇబ్బందులు కలగడమే కాకుండా సముద్రంలో ప్రయాణించే నౌకల రాడార్ వ్యవస్థలు కూడా దెబ్బతినే అవకాశం ఉంది. అంతేకాకుండా విద్యుత్ గ్రిడ్లు విఫలం కావడం, GPS navigation signals తారుమారు అవడం వంటి సమస్యలు ఎదుర్కోవచ్చు. దీనివల్ల సామాన్యుల ఫోన్ సిగ్నల్స్, టీవీ ప్రసారాలను కూడా కొంత మేర వరకు అంతరాయం కలిగే అవకాశం ఉంది అని చెప్పేసి ఇస్రో సైంటిస్టులు కీలక ప్రకటన చేయడం జరిగింది. 50 శాటిలైట్లపై ఇస్రో డేగకన్ను, దీని గురించి మనం వివరంగా మాట్లాడదాం. అంతరిక్షంలో ప్రస్తుతం భారతదేశానికి చెందిన 50కి పైగా క్రియాశీల ఉపగ్రహాలు ఉన్నాయి. సౌర తుఫాను సమయంలో వెలువడే రేడియేషన్ వల్ల ఈ శాటిలైట్లోని సున్నితమైన ఎలక్ట్రానిక్ పరికరాలు పాడయ్యే ప్రమాదం ఉంది. అందుకే ఇస్రో టెలిమెట్రీ నెట్వర్క్ ISTRAC ఈ ఉపగ్రహాలను నిరంతరం పర్యవేక్షిస్తుంది. ఒకవేళ కమ్యూనికేషన్లోని ఏదైనా అంతరాయం కలిగినా లేదా టెక్నికల్ సమస్యలు తలెత్తిన వెంటనే సరిదిద్దుకునేందుకు శాస్త్రవేత్తలు కంట్రోల్ రూమ్ నుంచి అప్రమత్తంగా ఉంటారు. రంగంలోకి ఆదిత్య L1, రక్షణ కవచంలా నిఘా, ఇది టైటిల్ అండి. సో సూర్యుడిని అధ్యయనం చేయడానికి భారత్ పంపిన ఆదిత్య L1 వ్యోమనౌక ఇప్పుడు కీలక పాత్ర పోషిస్తుంది. భూమికి 15 లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ నౌక సూర్యుడి నుంచి వెలువడే రేడియేషన్, అయస్కాంత క్షేత్రాలను ఎప్పటికప్పుడు గమనిస్తుంది. భూమికి ఈ తుఫాను ప్రభావం తగలడానికి ముందే ఆదిత్య L1 హెచ్చరికలు పంపడం వల్ల ఇస్రో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడానికి వీలు కలుగుతుంది. ఇది మన అంతరిక్ష మౌలిక సదుపాయాలను కాపాడుకోవడంలో ఓ రక్షణ కవచంలా పనిచేస్తుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే లడఖ్లో సోలార్ టెలిస్కోప్ భవిష్యత్తు కోసం సన్నద్ధం. ఈ విషయం గురించి మనం చర్చించుకుంటే సూర్యుడు ఎందుకు ఇలా అకస్మాత్తుగా కోపగిస్తాడు?
ఇలాంటి తుఫాన్లు ఎప్పుడు వస్తాయి అనే విషయాలను మరింత స్పష్టంగా తెలుసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం లడఖ్లో 1000 కోట్ల రూపాయలతో భారీ సోలార్ టెలిస్కోప్ను NLST ఏర్పాటు చేస్తుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ టెలిస్కోపుల్లో ఒకటిగా నిలవనుంది. లడఖ్లోని పాంగాంగ్ సరస్సు తీరంలో ఇది అందుబాటులోకి వస్తే సూర్యుపై జరిగే అతి చిన్న మార్పులను కూడా మనం భూమి మీద నుంచే గమనించవచ్చు. దీనివల్ల భవిష్యత్తులో ఎలాంటి సౌర తుఫానుల ముప్పును ముందే పసిగట్టే కమ్యూనికేషన్ వ్యవస్థలను కాపాడుకోవచ్చు. సో ఈ వీడియో మీకు ఎలా ఉందో కామెంట్ తెలియచేయండి. నేను మరిన్ని కరెంట్ అఫైర్స్ని మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. నేను మీ సత్య, VZM FAMOUS TV. జై హింద్, జై భారత్.